Welcome to Sathish EduTech. ఈ వీడియోలో రైల్వేకి సంబంధించినటువంటి టెక్నీషియన్ పోస్ట్ అనేటువంటివి పెంచడం జరిగింది. అయితే చాలా మంది డౌట్లు అడుగుతున్నారు, వాటన్నిటిని కూడా ఈ వీడియోలో క్లారిటీగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి వీడియో చివరి వరకు అయితే చూడండి. సో ప్రజెంట్ మనము రైల్వేకి సంబంధించినటువంటి ఇది ఆర్ఆర్బి రాంచీ. ఇక్కడ డేట్ గమనించినట్లయితే ఆగస్టు 22, 2024 ఉంది కదండి. ఇక్కడ చూడొచ్చు, enhancement of notified vacancies for the post of technician. So ఈ 2024లో ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఇక్కడ 2 నెంబర్ ఉంది కదండి. ఫస్ట్ నోటిఫికేషన్ వచ్చేసి ఏఎల్పి టెక్నీషియన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్, సెకండ్ వచ్చేసి టెక్నీషియన్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనమాట. ఈ టెక్నీషియన్ నోటిఫికేషన్ లో ఇప్పుడు ఏం చేశారంటే వేకెన్సీస్ పెంచారు. దీనిపైన మనం క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా మనకు ఒక పేజ్ అనేటువంటిది ఓపెన్ అవుతుంది. ఈ పేజ్ లో మనకి ఇక్కడ ఏం చెప్పారంటే, ఇక్కడ గమనించండి ఒకసారి, ఇక్కడ క్లియర్ గా ఏం చెప్పారంటే మనకు పాత నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ పాత నోటిఫికేషన్ లో 18 కేటగిరీలలో ఓపెన్ లైన్ సిస్టమ్ లో మనకు 9144 ఖాళీలకు వేకెన్సీస్ అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ప్రజెంట్ ఆ ఉన్న వేకెన్సీస్ ని 14,298 అంటే 2 పోస్టులు తక్కువ 300 అంటే 14,300 పోస్టులకు పెంచినట్టు చెప్పారు. దానితో పాటుగా వర్క్ షాప్స్ లో ఉన్నటువంటి 22 కేటగిరీస్ ని కలిపారు. పాత దాంట్లో 18 కేటగిరీలు, కొత్త దాంట్లో 22 కేటగిరీలు, ఇవి మొత్తం కలిసి మొత్తం 40 కేటగిరీలకు గాను ఈ నోటిఫికేషన్ అయితే ఇచ్చారు. మరి కొత్త వాళ్ళు అప్లై చేయొచ్చా లేదంటే ఎస్, కొత్త వాళ్ళు అప్లై చేయొచ్చు. ఇలా 15 డేస్ దాకా టైం ఇస్తాము, తొందరలోనే అఫీషియల్ వెబ్సైట్ ద్వారా లింక్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. మరి ఏజ్ ఏమిటి, ఇంటర్ వాళ్ళు అప్లై చేయొచ్చా లేదంటే ఇంటర్ వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు, ఆల్రెడీ మనకు తెలుసు. వీటి గురించి మనం ఒకసారి క్లియర్ గా వీడియో అయిపోయేంత వరకు మాట్లాడదాం కాబట్టి వీడియో చివరి వరకు అయితే చూడండి. ఇక్కడ ఫస్ట్ వీళ్ళు చెప్తున్నది ఏంటంటే దీంట్లో కొత్తగా మనకు 22 కేటగిరీస్ యాడ్ చేశారు. ఈ 22 కేటగిరీస్ ఏంటివి అంటే వర్క్ షాప్స్ అండి. రైల్వేకి సంబంధించినటువంటి వర్క్ షాప్లు ఎక్కడ ఉన్నాయి వాటిలో ఉన్నటువంటి ఖాళీలను దీంట్లో యాడ్ చేస్తున్నాం అయితే చెప్పడం జరిగింది. అండ్ ఇప్పుడు నోటిఫికేషన్ చూసే వాళ్ళు ఎలా చూడాలంటే ఇది పాత నోటిఫికేషన్ అండి. ఈ పాత నోటిఫికేషన్ లో మనం గమనించుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక్కడ క్వాలిఫికేషన్స్ మీరు గమనించండి ఒక్కసారి. ఇక్కడ చూడండి, ఇక్కడ కేటగిరీ నెంబర్ 1 అని ఉంది కదా. ఈ కేటగిరీ నెంబర్ 1 నుంచి చూసుకున్నట్లయితే మొత్తం ఇక్కడ ఎన్ని కేటగిరీలు ఉన్నాయంటే మీరు గమనించండి 18 కేటగిరీలు ఉన్నాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఇచ్చినటువంటి అడిషనల్ వేకెన్సీస్ దాంట్లో మీరు గమనించినట్లయితే కేటగిరీ నెంబర్ 19 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకేనా. సో పాత నోటిఫికేషన్ కొత్త నోటిఫికేషన్ కలుపుకొని మనం చూసుకోవాల్సి ఉంటుందండి. సో పాత నోటిఫికేషన్ లో 18 కేటగిరీస్ ఉన్నాయి, కొత్త నోటిఫికేషన్ లో ఉన్నటువంటి 19 కేటగిరీ నుంచి 40వ కేటగిరీ వరకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ మనం మాట్లాడుకుంటే ఆల్రెడీ పాత నోటిఫికేషన్ పైన నేను వీడియో చేశాను. ఎవరైతే పాత ఈ 18 కేటగిరీల గురించి చూడని వాళ్ళు ఉంటే చూడండి ఒకసారి. ఈ 18 పాత కేటగిరీలలో మీరు గమనించినట్లయితే ఏదైతే టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ ఉందో దీనికి డిగ్రీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ ఉంటుందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. అంటే డిగ్రీలో ఫిజిక్స్ ఉన్నా సరే, కంప్యూటర్ సైన్స్ ఉన్నా సరే, ఎలక్ట్రానిక్స్ ఉన్నా సరే అప్లై చేయొచ్చు అనేటువంటి అంశాన్ని మనము ఆల్రెడీ మాట్లాడుకున్నాము. బీటెక్ వాళ్ళు కూడా కొన్ని పోస్టులకు అప్లై చేయొచ్చు అని మాట్లాడుకున్నాం. మిగతా అన్ని పోస్టులకు కూడా మనకు 10th class తో పాటు ఐటీఐ ఉండాలని మాట్లాడు. కానీ దీంట్లో మళ్ళీ స్పెసిఫిక్ గా ఒక పోస్ట్ ఏదైతే ఉందో అంటే దీంట్లో ఉన్నటువంటి పోస్ట్ స్పెసిఫిక్ పోస్ట్ ఏది అని మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ ఇక్కడ చూడొచ్చు, టెక్నీషియన్ గ్రేడ్ 3 S&T అంటే టెలికమ్యూనికేషన్ సంబంధించినటువంటి ఇదనమాట ఇది. ఓకేనా? టెక్నీషియన్ గ్రేడ్ 3 S&Tకి కూడా ఏముందంటే ఇంటర్తో పాటు ఫిజిక్స్ అంటే ఇంటర్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ అంటే ఇంటర్లో ఫిజిక్స్ మ్యాథ్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు అని చెప్పారు. ఇంటర్లో ఫిజిక్స్ మ్యాథ్స్ ఉన్న వాళ్ళు టెక్నీషియన్ గ్రేడ్ 3కి అప్లై చేయొచ్చు అని పాత నోటిఫికేషన్ అంటే పాత 18 కేటగిరీస్లో ఉంది. ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి కేటగిరీస్లో మరి ఇంటర్ మీద ఏమైనా పోస్టులు ఉన్నాయంటే టెక్నీషియన్ గ్రేడ్ 3 టెలికమ్యూనికేషన్ అనేటువంటి పోస్టు 19వ నెంబర్ కేటగిరీలో మనం గమనించవచ్చు. ఇక్కడ 10+2లో ఫిజిక్స్ మ్యాథ్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదా 10th క్లాస్తో పాటుగా ఐటీఐలో మనం ఎవరైతే ఎలక్ట్రీషియను లేదా ఎలక్ట్రానిక్ మెకానిక్ లేదా వైర్మెన్ లేదా ఎలక్ట్రిక్ ఫిట్టర్ వీళ్ళు చేసిన వాళ్ళు అప్లై చేయొచ్చు. లేదా 10th క్లాస్తో పాటుగా ఏదైతే course completed act apprenticeship trade అంటే పైన చెప్పినటువంటి ఏదైనా ట్రేడ్లో అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు కూడా దీనికి అప్లై చేయొచ్చు అని చెప్పారు. ఇలా మొత్తం మనకు ఈ వర్క్ షాప్లో ఉన్నటువంటి 40 కేటగిరీలు ఇచ్చారు. మాక్సిమం అన్ని కేటగిరీలకు కూడా 10th క్లాస్తో పాటు ఐటీఐ అయినా చేసి ఉండాలి, లేదా 10th క్లాస్తో పాటు ఆ ఐటీఐ రంగానికి సంబంధించినటువంటి అప్రెంటిస్షిప్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. వీటి ఆధారంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి ఇంకో అంశం ఏంటంటే ఇక్కడ మీరు చూడొచ్చు, the education qualification medical standards ఇవన్నీ కూడా మేము క్లియర్గా పేర్కొన్నాం ఇక్కడ అని చెప్పారు. అది మీకు క్లియర్గా ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు, opportunity will be given to fresh eligible candidate for apply against notification 2024 2/2. So the link for the submission of online application for the fresh eligible candidates live shortly for the period of 15 days on the official website all RRBs అని చెప్పారు. అంటే కొత్త క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్లై చేయడానికి 15 రోజుల పాటు టైం ఇస్తాము. అది తొందరలోనే దానికి సంబంధించినటువంటి లింక్ కూడా మేము అన్ని ఆర్ఆర్బీ సైట్లలో అందుబాటులో ఉంచుతామని చెప్పారు. ఇంతవరకు అయితే ఆర్ఆర్బీ సైట్లలో ఆ లింక్ అప్డేట్ కాలేదు. అప్డేట్ అయిన వెంటనే మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఒకసారి పాత నోటిఫికేషన్ ఎవరైతే చూడలేదో దయచేసి పాత నోటిఫికేషన్ చూడండి. ఎందుకు చెప్తున్నా అంటే పాత నోటిఫికేషన్లో మనకి ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు చూసినట్లయితే రెండు రకాల పోస్టులు వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ అని, టెక్నీషియన్ గ్రేడ్ 3 అని. టెక్నీషియన్ గ్రేడ్ 3 అయితే లెవెల్ 2 అని, టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ అయితేనేమో లెవెల్ 5 అని. టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ కి అయితే 29,200 రూపాయల శాలరీ ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకైతే 19,900 నుంచి శాలరీ స్టార్ట్ అవుతుందని మనం మాట్లాడుకున్నాము. టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకైతే 18 నుంచి 36 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంటుంది. టెక్నీషియన్ గ్రేడ్ 3 ఏ రంగమైనా మళ్ళీ అంటే టెక్నీషియన్ గ్రేడ్ 3లో మళ్ళీ వెల్డర్ అని ఉంటుంది, టెలికమ్యూనికేషన్ అని ఉంటుంది, ఇంకా వేరే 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 డిపార్ట్మెంట్స్ ఉంటాయి అనమాట గ్రేడ్ 3లో. అది నేను మాట్లాడతాను ఇప్పుడు, నెక్స్ట్ చూపిస్తాను మీకు. సో దీనికైతే 18 నుంచి 33 సంవత్సరాలు ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. మరి ఓబీసీ వాళ్ళకైతేనేమో 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనేమో 5 సంవత్సరాలు, పర్సన్ విత్ డిసబిలిటీ వాళ్ళకైతేనేమో 10 సంవత్సరాలు రిలాక్సేషన్ ఉంటుంది. అంటే ఫర్ సపోజ్ మీరు టెక్నీషియన్ గ్రేడ్ 3లో ఏదైనా ఒక పోస్ట్కి అప్లై చేస్తున్నారు, for suppose technician grade 3 welder పోస్ట్కి అప్లై చేస్తున్నారని మీరు భావించినట్లయితే 18 నుంచి 33 సంవత్సరాలు ఉన్నటువంటి ఏ క్యాండిడేట్ అయినా అప్లై చేయొచ్చు. ఒకవేళ మీరు ఓబీసీ వాళ్ళైతే 18 నుంచి 36 సంవత్సరాల లోపు ఉండాలి. అదే మీరు ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే 33 + 5 అంటే 38, 18 నుంచి 38 సంవత్సరాల లోపున వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. అదే మీరు పర్సన్ విత్ డిసబిలిటీ వాళ్ళైతే 18 నుంచి 38 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. మరి పర్సన్ విత్ డిసబిలిటీలో అందరూ అప్లై చేయొచ్చు అంటే కాదండి. పర్సన్ విత్ డిసబిలిటీలో కొంతమందికి మాత్రమే, అంటే దాంట్లో ఎండి, ఎల్డి అని చెప్పేసి విహెచ్, హెచ్హెచ్ అని చెప్పేసి రకరకాల కేటగిరీలు ఉంటాయండి. దాంట్లో కొంతమందికి మాత్రమే ఇచ్చారు. అవి ఏంటనేటువంటి వాటిని కూడా ఇక్కడ క్లియర్ గా మనం ఇందాక చూసిన దాంట్లో చూడొచ్చు. అది పాత వీడియో ఒకసారి చూడండి, కంపల్సరీగా పాత వీడియో చూడాల్సిందే మీరు. అండ్ కొత్త దాంట్లో మీరు గమనించవచ్చండి. ఇక్కడ చూడండి, ఇక్కడ టెక్నీషియన్ గ్రేడ్ 3 టెలికమ్యూనికేషన్ ఉంది. దీనికి ఏం చెప్పాం మనము? మెట్రికులేషన్ ఉండాలి లేదా 10th లో ఫిజిక్స్ మ్యాథ్స్ ఉండాలి. దీనికి ఎవరు అప్లై చేయొచ్చు అని చూసుకున్నట్లయితే మెడికల్ స్టాండర్డ్ చూసుకోవాలి. అంటే మీ మెడికల్ స్టాండర్డ్ ఎంత ఉంటుంది అనేటువంటి దాన్ని మీరు ఫస్ట్ చెక్ చేయించుకోవాలండి. దాని గురించి కూడా నేను పాత వీడియో చెప్పాను, దయచేసి ఆ వీడియో ఒకసారి చూడండి, మెడికల్ స్టాండర్డ్ అర్థమవుతుంది. దీనికి విజువల్ ఇంపేర్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు అంటే లేదు, హియరింగ్ ఇంపేర్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు అంటే లేదు, ఎండి అనే అంటే మస్కులర్ డిస్ట్రోఫీ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు అంటే లేదు. కానీ ఎల్డి లోకోమోటివ్ డిసబిలిటీ ఉన్న వాళ్ళు ఓఎల్, ఎల్సీ, డిడబ్ల్యూ, ఏఏవి ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు. మరి ఓఎల్ అంటే ఏంది, ఎల్సీ అంటే, డిడబ్ల్యూ అంటే పాత వీడియోలో నేను ఆల్రెడీ క్లియర్గా చెప్పాను. నోటిఫికేషన్లో కూడా మీకు క్లియర్గా ఈ వీటి అర్థాలు ఏంటి అనేటువంటిది మీరు పాత నోటిఫికేషన్లో చూసుకున్నా మీకు లాస్ట్లో క్లియర్గా కనబడతాయండి. ఒకసారి చూసుకోండి, అబ్రివేషన్ ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి అంశం మీకు ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఆన్లైన్లో ఫీజు మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్స్, ఓపెన్ క్యాండిడేట్స్ ఉన్నారో 500 రూపాయల ఫీజు ఉంటుంది. దీంట్లో 400 రూపాయలు ఎగ్జామ్ అటెండ్ అయిన వాళ్ళకి వాపస్ వస్తుంది. కొన్ని కటింగ్స్ ఉంటాయి, బ్యాంకింగ్ చార్జెస్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనేమో మనకు దీంట్లో 250 రూపాయల ఫీజు ఉండడం జరుగుతుంది. 250 రూపాయలు ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రిటర్న్ రావడం జరుగుతుంది. విత్ బ్యాంక్ కటింగ్స్ అనేటువంటి కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి. సో ఎలా అప్లై చేయాలి అవన్నీ కూడా నేను ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను. సో అప్లై చేయడానికి చివరి తేదీ అనేటువంటిది అయితే వాళ్ళు ఇంకా స్పెసిఫిక్ గా మెన్షన్ చేయలేదు. 15 రోజుల టైం ఇస్తున్నారు. సో 15 రోజులు ఏంటనేటువంటిది మరి ఏదైనా నోటీస్ ద్వారా మనము వాళ్ళు ఇచ్చినట్లయితే నేను మీకు మన ఛానల్ ద్వారా అప్డేట్ చేశాను కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మిగతా 40 కేటగిరీలో చూసుకోవచ్చు. టెక్నీషియన్ గ్రేడ్ 3లో రకరకాలు ఉంటాయని చెప్పాను కదండి. ఇప్పుడు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నప్పుడు ఏం చెప్పాము, టెక్నీషియన్ గ్రేడ్ 3కి 18 నుంచి 33 సంవత్సరాల లోపున వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని మనం మాట్లాడాం కదా. అయితే ఈ 18 నుంచి 33 సంవత్సరాల్లో టెక్నీషియన్ గ్రేడ్ 3 చూడండి. టెక్నీషియన్ గ్రేడ్ 3లో పెయింటర్ ఉంటుంది, మిల్ రైట్ అని ఉంది, ఓకేనా, క్రెయిన్ డ్రైవర్ అని ఉంది, మెకానిస్ట్ అని ఉంది. అంటే ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3లో రకరకాలైనటువంటి అంశాలు ఉంటాయనేటువంటి అంశాన్ని మీరు గుర్తుంచుకోండి. కాకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3 అనేటి కూడా ఒకటే ఏజ్ లిమిట్ అనేటువంటిది ఉంటుంది. అండ్ ఇక్కడ ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3లో ఉన్నటువంటి అంశాలు మనం చూసుకున్నట్లయితే సిగ్నల్ 1కి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాము? డిగ్రీ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేయొచ్చు. డిగ్రీలో ముఖ్యంగా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ లేదా ఫిజిక్స్ బ్యాక్గ్రౌండ్ లేదా కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అప్లై చేయొచ్చు అనేటువంటి అంశాన్ని మనం మాట్లాడుకున్నాం కదా, అది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో మళ్ళీ ఇక్కడ చూడండి, టెక్నీషియన్ గ్రేడ్ 3లో diesel electrical, diesel mechanic, electrical, electrical TRS, EMU, fitter, S&T, welder ఇలాంటి అంశాలు చూసుకోవచ్చు. దీంట్లో టెక్నీషియన్ గ్రేడ్ 3లో S&T ఉన్నప్పుడు మాత్రమే ఇంటర్మీడియట్ వాళ్ళు ఆ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అప్లై చేయాల్సిందిగా నేను చెప్తున్నాను. ఇది మనకున్నటువంటి అంశము. ఇక్కడ కేటగిరీ ఇచ్చారు చూడండి, నెంబర్ ఆఫ్ కేటగిరీస్ అని చెప్పేసి ఇచ్చారు. 1 2 3 4 5 8 అని చెప్పేసి 23, 24, 30. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నెంబర్ చూసుకోవాలండి మీరు. ఫర్ సపోజ్ ఈ 40 నెంబర్ ఉందనుకోండి, 40 నెంబర్కి క్వాలిఫికేషన్ ఏంటుంది అనేటువంటి అంశాన్ని మీరు ఇక్కడ చదువుకొని అది ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయితేనే దానికి మీరు అప్లై చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అయితే ఇదండి. మీకు పూర్తి క్లారిటీ ఇచ్చాను అనుకుంటాను. ఎగ్జామ్ విధానం ఏముంటుంది అండ్ దీనికి సంబంధించినటువంటి ప్రీవియస్ పేపర్స్ వాటన్నిటి గురించి కూడా నేను ఆల్రెడీ పాత వీడియోలో మాట్లాడాను కాబట్టి ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, దయచేసి చూడండి. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయడం మర్చిపోదు. మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్ ద్వారా అడగండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే వీడియోలో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోదు. Thank you.